వెల్కమ్ టు NSR news. Hyderabad AS రావు నగర్లో మలబార్ గోల్డ్ అండ్ షోరూంను ఏఎస్ రావు నగర్ కార్పొరేటర్ సింగరెడ్డి శిరీష సోమశేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు సింగరెడ్డి సోమశేఖర్ రెడ్డిలతో కలిసి ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి జ్యోతి వెలిగించి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూం సంస్థకు శుభాకాంక్షలు తెలిపారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఉప్పల్ నియోజకవర్గం ఏఎస్ రావు నగర్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంను ప్రారంభించడం చాలా గొప్ప విషయమన్నారు. ప్రపంచవ్యాప్తంగా 400 పైగా షోరూంలు ఉన్నాయని, హైదరాబాద్లో మరో నాలుగు షోరూంలు తెరిచేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. వినియోగదారులకు తక్కువ ధరకే నాణ్యమైన బంగారు వజ్రాభరణాలు అందించాలని ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఆకాంక్షించారు. మలబార్ గోల్డ్ అండ్ షోరూం మార్కెటింగ్ హెడ్ రాకేష్ కుమార్ మాట్లాడుతూ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంను ఏఎస్ రావు నగర్లో ప్రారంభించామని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మలబార్ సంస్థ ఎన్నో సంవత్సరాలుగా వినియోగదారుల కోసం ఖచ్చితమైన నాణ్యతతో కూడిన బంగారు వజ్రాభరణాలు సొంతంగా తయారు చేసి తక్కువ ధరకే ప్రజలకు అందిస్తున్నామన్నారు.
Sir, एक बार, एक बार सिराज भाई, एक बार. Yes, yes, yes sir, one second. Yes, thank you.
Husband Shri Soma Shekhar Reddy Garu.
Sir, one second इधर sir, sir, sir. Yes, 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 one second. Thank you. Prasanna గారు, కొంచెం కొంచెం బ్యాక్ వచ్చారా? ఎస్ ఎస్ సిరాజ్ భాయ్, थोड़ा आप भी. ఎస్, బరాబర్. Yes, one second.
Our very first customers among the five, and they are receiving mine.
ఒకసారి అది పట్టుకోండి. ఎస్, ఒకసారి ఇలా చూడండి ma'am. Yes, one second. Nice, thank you. Yes, yes, yes. Siraj భాయ్ ఇధర్. One second. Nice, thank you.
I, on behalf of Dr. A.S. Rao Nagar, would like to request you that as your store is here, so kindly at least for sake like we have some issues with which your CSR could help us. So kindly look into that. Thank you, Malabar.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఏఎస్ రావు నగర్కి ఇంత పెద్ద స్టోర్ రావడం నేను కూడా సర్ప్రైజ్గా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకు బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ పోతేనే ఇట్లాంటివి ఉండేటి. ఈ రోజు మనం బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ పోకుండా మలబారీ గోల్డ్ వాళ్ళు మనకు ఇక్కడ తెచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ చెప్తూ, వీళ్ళందరూ కూడా నేను ఇప్పుడే అడుగుతా ఉండే, 400 స్టోర్ల పైన వరల్డ్ వైడ్ స్టోర్స్ ఉన్నాయి వీళ్ళకి. రియల్ గా ఇంకా మనకు ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఇక్కడే జరుగుతూ ఉంది. 2500 మంది పనిచేస్తా ఉన్నారంట ఇక్కడ. వాళ్ళు నెక్స్ట్ మంత్ ఇంకా అన్ని కొన్ని లాంచ్ చేస్తా ఉన్నారు. ఇంకా హైదరాబాద్ లో ఇంకా ఐదు స్టోర్లు తెస్తా ఉన్నారని చెప్తా ఉండే, 30 స్టోర్లు దాకా ఇక్కడ చేస్తా ఉన్నారని చెప్పి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మాకు ఈ మా ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో మలబారీ గోల్డ్ వాళ్ళు తెచ్చినందుకు నేను వాళ్ళ కంగ్రాచులేషన్ చెప్తూ ఇంకా ఇంకా స్టోర్లు రావాలని చెప్పి కోరుకుంటూ ఈ time thank you.
धन्यवाद।
We have announced 150 crores spent on the to eradicate poverty in the world, and India itself, we have committed 70,000 meals every day to the needy people, even in Hyderabad also, across some Telangana, some other areas also, across the India we are started distributing it. And other than that, in the CSR, we do scholarship to the girl students. This year we are doing around 23,000 students we are educating them for education support. In Telangana also we are given last 8 years we are giving 3,000 plus students in every year we are giving. And we also have a hunger-free Grandma home in Hyderabad. It is in Chandanagar. There we are taking care about 135. We have the 135 bed capacity old age. We are taking care of them. We provide them all the support and medical support, accommodation support, and everything. This related what they need, we are able to give for them. So this is all happening because of all our customers. So once again, I would like to thank all our customers to supporting us and helping us to reach this position. And also, I like to thank you, sir, for finding out today time to spend with us and open this store. And thank you, madam. And once again, thank you, everybody. Function of our AS Rao Nagar store. It is very happy today that we are relaunching, relocating to a new location with a bigger space, more collections and big varieties of jewelry. We have opened our AS Rao Nagar store in 2013. Last 13 years, we have a very good overwhelming response. This is because of our beloved customers And well-wishers and our management team's effort and support. I would like to thank now all the customers, all the well-wishers who have supported us in our last 12 years of journey and getting confidence to open a bigger store to give the best customer experience. The reason for we are shifting this store from the old location to this new location, we want to give the best customer experience after the AS Rao Nagar has changed, big change last 12 years. So we need a big store. We have identified that. So that is the reason we have opened a new store in AS Rao Nagar. I would like to tell you the reason we got the tried last 12 years to give the best customer experience across our journey, and this is the reason we have shifting to this store today. So our promises, our transparency, and also our we have a few promises like we give all the transparent pricing and detailed price tag with every product. And also we have a free maintenance, lifelong maintenance. Once you bought any customer, anybody bought any product, we have a lifelong maintenance for the product. And also we give every product we sell with a third-party certification, HUID certification, and also diamonds, every diamond we sell with 28 quality check, also third-party certification also. So this is made us the position, number one position in AS Rao Nagar, also in Hyderabad, Telangana, also across the world also. That is the reason for us. So apart from that, I would like to tell you, I'm happy to tell you that is we are very strongly we are doing the CSR activities also. The CSR, 5% of our company's profit, we always contribute to the, from the inception onwards, we are contributing to the CSR activities. And this last 28
Gold and diamonds AS Rao Nagar location లో రాధికా క్రాస్ రోడ్ దగ్గర మా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సరికొత్త షోరూమ్ ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఉప్పల్ ఎమ్మెల్యే గారైన శ్రీ బి లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా, అలాగే కార్పొరేటర్ ఏఎస్ రావు కార్పొరేటర్ గారైన శ్రీమతి శిరీషారెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ఈ షోరూమ్ ప్రారంభించడం జరిగింది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ 2013 సంవత్సరంలో ఇక్కడ ఏఎస్ రావు నగర్లో షోరూమ్ ప్రారంభించారు. ప్రారంభించినప్పటి నుంచి కూడా కస్టమర్స్ యొక్క మన్ననలు పొందుతూ కస్టమర్స్కి ఎక్సలెంట్ కస్టమర్ సర్వీస్తో పాటు ఎక్సలెంట్ ప్రొడక్ట్స్, డిజైన్స్ అందించాలన్న ఉద్దేశంతో మేము ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. అందులో భాగంగానే ఈ రోజు మా ఈ సరికొత్త షోరూమ్ ని రాధికా క్రాస్ రోడ్ దగ్గర ప్రారంభించడం జరిగింది. విశాలమైన షోరూమ్, అతిపెద్ద జ్యువెలరీ కలెక్షన్, అలాగే ఈ ఏఎస్ రావు నగర్ లొకేషన్ కి గాను అతిపెద్ద షోరూమ్ గా మేము ఈ రోజు ఈ ఏఎస్ రావు నగర్ షోరూమ్ లాంచ్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో జ్యువెలరీతో పాటు 10 వాగ్దానాలు మేము మలబార్ కస్టమర్స్ కి అందిస్తున్నాం. అందులో ముఖ్యంగా హెచ్యుఐడి హాల్ మార్క్ ఉన్న బంగారు ఆభరణాలు మాత్రమే మేము మలబార్లో కస్టమర్స్కి అందిస్తామండి. దాంతోపాటు డైమండ్స్కి వచ్చేవరకు 28 ఇంటర్నల్ క్వాలిటీ చెక్స్ చేసుకున్న తర్వాత ఐజీఐ, జిఐ చేతుల మీద సర్టిఫికేట్ అయిన తర్వాతనే మేము డైమండ్ జ్యువెలరీ కస్టమర్కి అందజేస్తాము. అలాగే కస్టమర్స్ మలబార్లో ఏ షోరూంలో కొన్నా 100% ఎక్స్చేంజ్ వాల్యూ మనము గోల్డ్ కానీ, డైమండ్స్ కానీ, రూబీ ఎమరాల్డ్స్ కానీ మనం ఇస్తున్నాము. దాంతోపాటు ఫ్రీ మెయింటెనెన్స్. మలబార్లో మీరు ఒక ప్రొడక్ట్ కొంటే అది ఏ షోరూంలో, హైదరాబాద్, అక్రాస్ ఇండియా, అక్రాస్ వరల్డ్ మాకు 400 షోరూమ్స్ ఉన్నాయి. ఏ షోరూంలోకి వెళ్ళినా కూడా మీకు వాళ్ళు ఫ్రీ సర్వీస్ ఇచ్చే విధంగా ఈ ప్రొడక్ట్స్ మేము కస్టమర్కి అందజేస్తున్నాము. ఇంకొక ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం, జ్యువెలరీకి 1 ఇయర్ ఫ్రీ ఇన్సూరెన్స్ అనేది మనము అందజేస్తున్నామండి ప్రొడక్ట్స్కి. ఎవరైతే గోల్డ్ జ్యువెలరీ కానీ, డైమండ్ జ్యువెలరీ కానీ 20,000 అండ్ అబోవ్ పర్చేస్ చేసినప్పుడు వారికి ఫ్రీ ఇన్సూరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. థెఫ్ట్ కానీ ఇలా జరిగినప్పుడు మనం క్లెయిమ్ చేసుకోవడానికి మలబార్ యొక్క సబ్ బ్రాండ్స్ బంగారం jewellery, Prisha uncut diamond jewellery, ఎరా అన్కట్ డైమండ్ జ్యువెలరీ, అలాగే కిడ్స్కి సంబంధించిన స్టార్లెట్ జ్యువెలరీ, యంగ్ జనరేషన్ని దృష్టిలో పెట్టుకొని జోల్ కలెక్షన్, సిల్వర్లో కూడా వస్తువులు కానీ జ్యువెలరీ కానీ మేము ఈ షోరూమ్ ద్వారా అందజేస్తున్నాం. సో మరొకసారి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున మా ఏఎస్ కస్టమర్ అందరికీ ఇన్ని సంవత్సరాలుగా మాకు ఇస్తున్న సపోర్ట్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ మా కొత్త షోరూమ్కి విజిట్ చేసి ఈ వరల్డ్ క్లాస్ జ్యువెలరీ షాపింగ్ని ఎక్స్పీరియన్స్ చేయవలసిందిగా కోరుకుంటూ, మా మీడియా మిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you.